మీరు నిజంగా దుర్గమ్మ భక్తులైతే మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా దర్శించుకోవాల్సిన 10 టెంపుల్స్ ఉన్నాయని మీకు తెలుసా? అందులో మొదట 5 టెంపుల్స్ ఇవే. అమ్మవారిని చూసిన వెంటనే లైక్ కొట్టండి. మొదటిది కనకదుర్గమ్మ ఆలయం, మన విజయవాడలో ఉంది. కృష్ణా నది ఒడ్డున రాష్ట్రంలోనే అత్యంత శక్తివంతమైన శక్తిపీఠంగా నవరాత్రుల్లో అపార మహిమ కలిగి ఉన్న ఆలయం. అమ్మవారిని చూసిన వెంటనే లైక్ కొట్టండి. రెండవది సింహాచలం, వరాహలక్ష్మీ నరసింహుడితో పాటు దుర్గమ్మ మన విశాఖపట్నంలో ఉంటుంది. శక్తి ప్లస్ విష్ణుతత్వం కలిసిన క్షేత్రం, తంత్రశక్తికి ప్రసిద్ధి చెందిన క్షేత్రం. అమ్మవారిని చూసిన వెంటనే లైక్ కొట్టండి. మూడవది అన్నవరం సత్యదేవి సమేత దుర్గమ్మ, మన తూర్పు గోదావరిలో ఉంటుంది. ఈ ఆలయం శుభకార్యాలకు ప్రసిద్ధి, కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. అమ్మవారిని చూసిన వెంటనే లైక్ కొట్టండి. నాలుగవది మండపేట దుర్గమ్మ, మన తూర్పు గోదావరిలో ఉంటుంది. గ్రామ దేవతల్లో అత్యంత శక్తివంతమైన అమ్మవారు, వ్యాధులు కష్టాలు తొలగిస్తుందని విశ్వాసం. అమ్మవారిని చూసిన వెంటనే లైక్ కొట్టండి. ఐదవది పెద్దమ్మ తల్లి అమ్మవారు, మన శ్రీకాకుళం జిల్లాలో ఉంటుంది. సర్పదోష నివారణకు ప్రసిద్ధి, స్థానికులు భయభక్తులతో పూజించే అమ్మవారు. మిగతా 5 ఆలయాల లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, లేదా ఇక్కడ కనిపిస్తున్న ప్లే బటన్ క్లిక్ చేసైనా మీరు చూడొచ్చు. ఇవే కాదు, రాబోయే ముందు మన భారతదేశంలోనే మహాశక్తివంతమైన టెంపుల్స్ని మీ ముందుకు తీసుకుని వస్తాను. మిస్ అవ్వకుండా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకోవడం మర్చిపోకండి. అమ్మవారి ఆశీస్సులు మన మీద ఎప్పుడూ ఉండాలి అని కోరుకుంటూ కామెంట్ చేయండి. ఉంటా మరి, మళ్ళీ కలుద్దాం.